Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అనన్య ఆనంద భైరవి కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తే క్షమాభిక్ష పెడుతుందేమో, కేసు నుంచి తప్పించుకోవచ్చేమో అని మనసులో అనుకుని ఆనంద భైరవి కాళ్ళు పట్టుకోవాలని ఆనంద భైరవి దగ్గరకు వెళ్తుంది. ప్రాణం పోయినా సరే ఆనంద భైరవి ముందు తలదించకూడదు అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆనంద భైరవి కాళ్ళు పట్టుకోవాలా? ప్రాణం పోయినా సరే ఆ పని చెయ్యను, వెతుకుతాను, ఏదో ఒక దారి వెతుకుతాను, తప్పకుండా ఏదో ఒక దారి దొరుకుతుంది, ఆ దారిని చూసుకుని షమీరను బయటికి తీసుకొస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తన రూమ్కి వెళ్ళి లాయర్కి ఫోన్ చేసి షమీర అనే అమ్మాయిని అరెస్ట్ చేశారు, తనకు బెయిల్ కావాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏ కేసులో మేడం అని లాయర్ అడుగుతూ ఉంటాడు. ఒక అమ్మాయి మిస్సింగ్ కేసులో అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మిస్సింగ్ కేసా? అంత ఈజీగా బయటికి రావడం కుదరదు మేడం అని చెప్పి లాయర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అనన్య లాయర్తో మాట్లాడడం ఆనంద భైరవి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. చెయ్యి అనన్య, ఎంతమంది లాయర్లకు ఫోన్ చేస్తావో చెయ్యి, చూస్తాను ఆ షమీరను ఎలా బయటికి తీసుకొస్తావో. షమీరను బయటికి తీసుకురావడం కాదు, షమీరతో పాటు నువ్వు కూడా సెల్లో ఉండేలా చేస్తానని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు షమీరను పోలీస్ వాళ్ళు చెప్పు, ఆ అమ్మాయి మిస్ అవటానికి నువ్వే కారణం కదా, నిజం ఒప్పుకో అని చెప్పి అంటూ ఉంటారు. ఏం తెలీదు అని సమీర చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి గారే పై ఉన్న కోపంతో కేసులో ఇరికించాలని చూస్తున్నారు, ప్లీజ్ ఎస్ఐ గారు వదిలిపెట్టండి, అమెరికా వెళ్ళిపోవాలని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. పైన కేసు ఉంది, అలాంటప్పుడు నువ్వు అమెరికా ఎలా వెళ్తావమ్మా? నువ్వు నిజం ఒప్పుకోవాలి, లేకపోతే అసలు ఆ రిసార్ట్లో ఏం జరిగిందో చెప్పాలి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఏ రిసార్ట్ ఎస్ఐ గారు, అసలు రిసార్ట్కే వెళ్ళలేదని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు రిసార్ట్కి వెళ్ళలేదా? ఒక్కసారి సీసీ ఫుటేజ్ చూపించమంటావా అని చెప్పి ఎస్ఐ సీసీ ఫుటేజ్ను సమీరకు చూపిస్తాడు. సీసీ ఫుటేజ్లో సమీరను శరణ్య చెప్పుతో కొట్టబోయినట్టు, షమీర శరణ్య గొడవ పడ్డట్టు ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పమ్మా, నువ్వు రిసార్ట్కి వెళ్ళలేదా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అది ఎస్ఐ గారు, అది ఎస్ఐ గారు అని చెప్పి షమీర అంటూ ఉంటుంది. అదే సమయానికి ఎస్ఐ ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇక ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఆనంద భైరవుని మాట్లాడుతున్నాను, ఆ షమీర నిజం ఒప్పుకుందా, కోడలు ఎక్కడ ఉందో చెప్పిందంట అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మేడం ఇప్పుడే తన్ని ఇంట్రాగేషన్ చేశాము, ఇంట్రాగేషన్లో అసలు రిసార్ట్కే వెళ్ళలేదని చెప్పింది, సీసీ ఫుటేజ్ చూపించిన తర్వాత నీళ్లు నమురుతుంది మేడం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఎస్ఐ గారు, కోడలు శరణ్య కనిపించకపోవడానికి షమీరనే కారణం, ఎట్టి పరిస్థితుల్లోనూ షమీరను వదిలిపెట్టద్దు, సమీరతో నిజం బయట పెట్టించాలని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మీరేం బాధపడకండి మేడం, స్త్రీవాదిని చెప్పాను కదా.
కళ్ళ ముందు ఆడపిల్లలకు అన్యాయం జరిగితే అస్సలు ఊరుకోను. కోడలు ఎక్కడ ఉన్నా కూడా షమీర నోటితోనే నిజం బయటికి తెప్పిస్తాను. కోడల్ని చేతులకి అప్పచెప్పే బాధ్యత నాది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. Thank you SI గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు ఒక చిన్న హెల్ప్ చేస్తారా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పండి మేడం అని చెప్పి ఎస్ఐ అంటాడు. షమీరా నిజం ఒప్పుకునే ముందు ఒక్కసారి స్టేషన్లో ఉన్న సీసీ కెమెరాని ఇంటికి కనెక్ట్ చేస్తారా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మేడం అలాంటివన్నీ రూల్స్ ఒప్పుకోవు తెలుసు కదా అని చెప్పి ఎస్ఐ అంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు ఇది రిక్వెస్ట్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా చేస్తానని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. మేడం కాసేపట్లో అమ్మాయి నిజం ఒప్పుకుంటుంది, ఎందుకంటే సీసీ ఫుటేజ్ చూపించాం కాబట్టి. ఇప్పుడు మీ ఫోన్కి స్టేషన్ సీసీ కెమెరా కనెక్ట్ చేస్తాను మేడం, కాసేపట్లో అమ్మాయి నిజం ఒప్పుకుంటుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఓకే ఎస్ఐ గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఎస్ఐ గారు ఒకసారి సమీరతో మాట్లాడచ్చా అని అనన్య అడుగుతూ ఉంటుంది. సమీరతో ఏం మాట్లాడతావమ్మా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. చెల్లెలు శరణ్య కనిపించకపోవడానికి షమీరకు ఎలాంటి సంబంధం లేదు ఎస్ఐ గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మ మొన్న మరిది దర్శన్ గారిపై కేసు ఫైల్ చేశావు, ఆ రోజు చెల్లెలిపై ఎంతో ప్రేమ ఉన్నట్టు మాట్లాడావు, రోజు ఆధారాలతో సహా షమీరా దొరికిపోయింది. అలాంటి షమీరా చెల్లెలను కిడ్నాప్ చేయలేదని ఎలా చెప్పగలుగుతున్నావు అని చెప్పి ఎస్ఐ అంటాడు. అది ఎస్ఐ గారు ఒక్కసారి సమీరతో మాట్లాడనివ్వండి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంట్రాగేషన్ జరుగుతుంది, మీరు షమీరతో మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు అని చెప్పి అనన్య బ్రతిమలాడుతూ ఉంటే లేడీ కానిస్టేబుల్స్ ఇలా రండి, అమ్మాయిని స్టేషన్లోంచి బయటికి పంపించండి, షమీరపై థర్డ్ డిగ్రీ ప్రదర్శించైనా నిజం బయటికి కక్కించాలని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక షమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. అనన్య కూడా థర్డ్ డిగ్రీ అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక షమీర అనన్యను చూసి, అనన్య ఎలాగైనా సరే బయటికి తీసుకెళ్ళవా ప్లీజ్ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు సమీరా, మంచి లాయర్ని తీసుకుని వస్తాను, బెయిల్ మీద బయటికి తీసుకెళ్తానని అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా చూస్తుంటే చెల్లెలు కిడ్నాప్ కేసులో హస్తం కూడా ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఎస్ఐ అనన్యను అడుగుతూ ఉంటాడు. అదేం లేదు ఎస్ఐ గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మరి చెల్లెలు కనిపించకపోవడానికి సమీరే కారణమని ఇంతలా చెప్తున్నా కూడా షమీరను బయటికి తీసుకెళ్తున్నా అంటున్నావంటే తప్పకుండా ఇన్ఫ్లుయెన్స్ ఎంతో కొంత ఇందులో ఉంటుందని అర్థమైంది. ఇంటరాగేషన్లో పేరు బయటికి వస్తే పైన కూడా థర్డ్ డిగ్రీ ప్రదర్శించాల్సి ఉంటుంది. మర్యాదగా బయటికి వెళ్ళు, లేకపోతే లేడీ కానిస్టేబుల్స్తో బయటికి నెట్టిస్తానని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అనన్య టెన్షన్ పడుతూ బయటికి వెళ్తుంది. ఇక మరోవైపు చెప్పమ్మా చెప్పు, శరణ్యను ఎక్కడ దాచిపెట్టావో చెప్పు, శరణ్య అసలు బ్రతికే ఉందా లేకపోతే చంపేశావా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఎస్ఐ గారు ఏం తెలియదు అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. మామూలుగా చెప్తే వినేలా లేవు, లేడీ కానిస్టేబుల్స్ ఏంటో అమ్మాయికి చూపించండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక లేడీ కానిస్టేబుల్ సమీర ఉన్న సెల్లోకి వెళ్ళి సమీరను చితకబాదుతూ ఉంటారు. చెప్పు, నిజం చెప్పు, అమ్మాయిని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ అంటూ ఉంటే, ఎందుకు నిజం చెప్తున్నా కూడా వినిపించుకోవట్లేదు, అమ్మాయికి ఎలాంటి సంబంధం లేదు, అమెరికా నుంచి రీసెంట్గానే వచ్చానని సమీర చెప్తూ ఉంటుంది. అమెరికా నుంచి వచ్చి మరి అమ్మాయిని కనపడకుండా చేసావు తల్లి అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ అంటూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద భైరవి దర్శన్ దర్శన్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. దర్శన్ కోపంగా కిందికి వస్తాడు. ఒక్క నిమిషం ఇలా సోఫాలో కూర్చో అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఎందుకు అని చెప్పి దర్శన్ అంటాడు. శరణ్య కనిపించకపోవడానికి కారణం ఎవరో చూపిస్తానని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఏంటి అని చెప్పి దర్శన్ అంటాడు. అవును, నువ్వు ఎంతగానో నమ్ముతున్న ఒక వ్యక్తి శరణ్య కనిపించకుండా పోవటానికి కారణమైంది. ఆ వ్యక్తి ఎవరో నిజం ఒప్పుకునేటప్పుడు నీ కళ్ళతో నువ్వే చూద్దు కానీ దర్శన్ కూర్చో అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక దర్శన్ కూర్చుంటాడు. పోలీస్ స్టేషన్లో జరుగుతుందంతా కూడా ఆనంద భైరవి టీవీ నుంచి కుటుంబ సభ్యులు అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక దర్శన్ ఒక్కసారిగా లేచి నిల్చుని సమీర ఎందుకు పోలీస్ స్టేషన్లో ఉంది అని చెప్పి ఆనంద భైరవిని నిలదీస్తూ ఉంటాడు. సమీర ఎందుకు పోలీస్ స్టేషన్లో ఉందో కాసేపట్లో నీకే తెలుస్తుంది, కూర్చో అని ఆనంద భైరవి గంభీరంగా చెప్తుంది. ఇక దాంతో దర్శన్ సోఫాలో కూర్చుంటాడు. ఇంకా అప్పుడే అనన్య కూడా పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి డల్గా వస్తుంది. రామ్మ పెద్ద కోడల, చెల్లెలు కనిపించకపోవడానికి ఎవరు కారణం చూద్దుగాని రా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులందరితో పాటు అనన్య కూడా టీవీలో వస్తున్న సీసీ ఫుటేజ్ని చూస్తూ ఉంటుంది. ఇక లేడీ కానిస్టేబుల్ సమీరను కొడుతూ ఉంటారు. ఇక సమీర వాళ్ళ దెబ్బలను తట్టుకోలేక ప్లీజ్ కొట్టద్దు, నిజం చెప్పేస్తాను చెప్పేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. సార్ అమ్మాయి నిజం చెప్తా అంటుంది అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ ఎస్ఐకి చెప్తూ ఉంటారు. చెప్పమ్మా చెప్పు, శరణ్య కనిపించకపోవడానికి నీకు ఏదైనా సంబంధం ఉందా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. దర్శన్ చాలా రోజుల నుంచి ప్రేమించుకుంటున్నాము, దర్శన్ పెళ్లి చేసుకోవాలనుకున్నాము, కానీ అందుకు ఆనంద భైరవ్ గారు ఒప్పుకోలేదు. శరణ్యనిచ్చి దర్శన్కి పెళ్లి చేశారు. దర్శన్కి ఇంకా కూడా ఇష్టం శరణ్య అంటే ఇష్టం లేదు. అందుకే దర్శన్ శరణ్యల హనీమూన్కి ఆనంద భైరవ్ గారు ప్లాన్ చేశారు. కానీ దర్శన్కి శరణ్యతో హనీమూన్కి వెళ్ళటం ఇష్టం లేక హైదరాబాద్ సిటీ అవుట్స్కట్స్లో ఉన్న రిసార్ట్లో రూమ్ తీసుకున్నాడు.
దర్శన్ వైఫ్ అండ్ హస్బెండ్గా రూమ్ తీసుకున్నాం. శరణ్య మాతో పాటు రూమ్లో ఉంటానని గొడవ చేసింది. శరణ్యను ఎలాగైనా రూమ్లో నుంచి బయటకు పంపించాలని శరణ్య కళ్ళ ముందే దర్శన్ ఫస్ట్ నైట్ చేసుకోవాలని చెప్పి రెడీ అయ్యాము. అది చూసైనా శరణ్య రూమ్లో నుంచి వెళ్ళిపోతుంది అనుకున్నాము. కానీ శరణ్య మొండి పట్టుదలగా అలానే ఉంది. శరణ్ను దర్శన్ కావాలని రూమ్లో నుంచి బయటకు గెంటేశాడు. ఇక దర్శన్ సొంతమైపోతాడనుకున్నాను. కానీ దర్శన్ మాత్రం ఫీలింగ్స్, ఎమోషన్స్, ఎఫెక్ట్స్, అమ్మ ప్రేమ అంటూ పక్కకు నెట్టేసి సోఫాలో పడుకున్నాడు. కోపం తట్టుకోలేక శరణ్య దగ్గరకు వెళ్ళి దర్శన్కి ఫస్ట్ నైట్ అయిపోయిందని చెప్పి శరణ్యను రెచ్చగొట్టాను. శరణ్య అంత సీన్ లేదని గురించి చీపుగా మాట్లాడింది. అందుకే శరణ్యపై పగ తీర్చుకోవాలనుకున్నాను. శరణ్యను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేయించాను. ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేయించి అదంతా కూడా దర్శనే చేపించాడని శరణ్యను నమ్మించాను. శరణ్యను చిత్రహింసలు పెట్టాలని చెప్పి హనీమూన్ పేరుతో వెళ్ళిన తిరిగి వచ్చేటప్పుడు రౌడీలతో శరణ్యను కిడ్నాప్ చేపించాము. కానీ శరణ్యను ఆనంద భైరవ్ గారు కాపాడారు. ఆనంద భైరవ్ గారు శరణ్యను ఎక్కడ దాచిపెట్టారో తెలియదు. శరణ్య అయితే నుంచి తప్పించుకుని ఆనంద భైరవ్ గారిని చేరుకుందని పెట్టిన రౌడీలు చెప్పారని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. ఆ మాట విని దర్శన్ ఒక్కసారి లేచి నిల్చుంటాడు. ఇదే ఎస్ఐ గారు జరిగింది, ఇంతకు మించి ఏం తెలియదు. శరణ్యను చంపలేదు, శరణ్య ఎక్కడుందో తెలియదు, ఆనంద భైరవ్ గారికే తెలుసు. ప్లీజ్ ఎస్ఐ గారు ఇక కొట్టొద్దు, వదిలిపెట్టండి అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ కోపంగా ఇంట్లో నుంచి బయటికి వస్తాడు. ఇక దర్శన్ కోపంగా బయటికి వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. సమీరతో మాట్లాడాలని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇప్పుడు తను నిందితురాలు, తనతో మాట్లాడడం కుదరదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు మాట్లాడాలి అని చెప్పి దర్శన్ అంటాడు. ఓకే అని చెప్పి సెల్ ఓపెన్ చేస్తారు. ఇక దాంతో దర్శన్ కోపంగా సమీర దగ్గరికి వెళ్ళి సమీర చెంప పగలగొడతాడు. శరణ్యను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేపించావా, శరణ్యను రౌడీలతో కిడ్నాప్ చేపించావా అని చెప్పి దర్శన్ సమీరను నిలదీస్తూ ఉంటాడు. ఇదంతా కూడా దక్కించుకోవడం కోసమే చేశాను దర్శన్ అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. చీచీ, ఇంత దుర్మార్గురాలు అనుకోలేదు, నువ్వు నిజంగా మంచిదాని అనుకున్నానని దర్శన్ అంటాడు. ప్లీజ్ దర్శన్ అలా మాట్లాడొద్దు, నీకోసమే ఇదంతా చేశానని సమీర చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.